ఇక కాకినాడలో పోలింగ్ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, mock polling కి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మా కరెస్పాండెంట్ నవీన్ రాజ్ కాకినాడ నుంచి పూర్తి సమాచారం అందిస్తారు. నవీన్ రాజ్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, mock polling ఏ విధంగా జరుగుతుంది, మరి కాసేపట్లో మొదలు కానున్న పోలింగ్ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
కాకినాడ జిల్లాకు సంబంధించి అయితే ఇప్పటికే జిల్లా అధికారులు అయితే పోలింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. నిన్నటి నుంచి అయితే కనుక పోలింగ్ సంబంధించిన సామాగ్రిని పంపించేందుకు నిన్న ఏర్పాట్లు చేసిన జిల్లా కలెక్టర్ అన్ని రూట్లకు సంబంధించి కూడా పోలింగ్ సామాగ్రి అనేది తరలించారు. కాకినాడ జిల్లాలో చూస్తే కనుక ఒక పార్లమెంటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఆ అభ్యర్థులు అయితే కనుక నూట ఎనిమిది మంది అయితే ఎన్నికల బరిలో అయితే నిలిచారు. కాకినాడ పార్లమెంటుకి అయితే పన్నెండు మంది, ఆ ఏడు అసెంబ్లీ స్థానాలకు ఈ ఎన్నికల బరిలో అయితే సిద్ధమయ్యారు. ఈ దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఎన్నికల ప్రచారం కొనసాగించిన ఈ అభ్యర్థులు అయితే కనుక తమ భవిష్యత్ భవిష్యాన్ని అయితే పరిశీలించేందుకు ఈ ఎన్నికలకైతే సిద్ధమైన పరిస్థితి. జిల్లా ఆ యంత్రాంగం అయితే కనుక ఈ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసిన పరిస్థితి. మనం కాకినాడకు సంబంధించిన ఆ అసెంబ్లీ స్థానానికి సంబంధించిన ఒక ఆ పోలింగ్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం మనం. ఈ ఇక్కడైతే కనుక ఆ ఇప్పటికే ఓటర్లు అంటే ఆరు గంటల నుంచే ఓటర్లు అయితే ఈ పోలింగ్ కేంద్రానికి రావడానికి అయితే అప్పటికే క్యూ కట్టిన పరిస్థితి ఉంది. అలాగే జిల్లా యంత్రాంగం అయితే కనుక పోలీసు యంత్రాంగం కనుక కట్టుదిట్టంగా ఎన్నికలను అయితే నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే ఉదయం ఐదు గంటల నుంచి ఈ ఎన్నికలకు సంబంధించిన mock polling కూడా అధికారులు అయితే నిర్వహించేందుకు అయితే ఇప్పుడే mock polling కూడా చేశారు. అలాగే ఇక్కడ ఎన్నికలకి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేశారు. పోలీసు, సిఆర్పిఎఫ్ ఈ సిబ్బంది కూడా, పోలీస్ సిబ్బంది, జిల్లా ఎస్పీ ఇప్పటికే అన్ని సెంటర్స్ ని కూడా పర్యవేక్షిస్తూ వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా ఈ పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ జిల్లాలో అయితే కనుక పదహారు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఆ ఓటర్లు అయితే ఓటు హక్కు వినియోగించుకునే అయితే సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా చూస్తే కనుక ఈ పోలింగ్ సంబంధించిన ఆ నూట మూడు వందల ముప్పై ఒక్క క్రిటికల్ polling stations కూడా ఉన్నాయని చెప్పేసి జిల్లా అధికారులు అక్కడికి సంబంధించి ఆ పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అలాగే పదహారు వందల నలభై పోలింగ్ స్టేషన్లలో అయితే కనుక ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యంత్రాంగంతో అయితే ఇప్పుడు పూర్తిగా ఆ పోలింగ్ కి సంబంధించి ఏర్పాట్లు అయితే కనుక అధికారులు సిద్ధం చేసిన పరిస్థితి ఉంది.
ఈసారి ఓటింగ్ శాతం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చెప్తున్నారు. So thank you Naveen Raj. మొత్తానికైతే కాకినాడలో mock polling కొనసాగుతోంది. అక్కడ చాలా మంది అభ్యర్థులు ఓటు హక్కును అంటే అభ్యర్థులు నిలిచారు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకేందుకు మరి కాసేపట్లో పోలింగ్ కేంద్రానికి చేరుకోనున్నారు.